Gone Lahari is the chairperson.
శ్రీమతి గోనె లహరి అను నేను ఆర్మూర్ పురపాలకము ఏ వ్యక్తికైనను మరియు వ్యక్తులకైనను ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ ఎటువంటి సమాచారము నా విధి నిర్వహణలో భాగముగా తెలియపరచనని మరియు బహిరంగపరచనని దైవసాక్షిగా మరియు అంతరాత్మ సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
Katipalli Venkatareddy.
Katipalli Venkatareddy అను నేను ఆర్మూర్ పురపాలక సంఘ వైస్ చైర్మన్గా ఎన్నుకోబడినందుకు అధ్యక్షునిగా నాకు మాత్రమే తెలియవలసిన విషయాలు ఏ వ్యక్తికైనా మరియు వ్యక్తులకైనా పక్షపాతంగా కానీ పరోక్షంగా కానీ ఎటువంటి సమాచారము విధి నిర్వహణకు భాగంగా తెలియపరచనని మరియు బహిరంగ పరచనని దైవసాక్షిగా మరియు ఆత్మరక్ష సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, అలాగే మన మహేష్ కుమార్ గారికి, సుదర్శన్ గారికి, వినయ్ సార్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను. మళ్ళీ మా వార్డు కౌన్సిలర్కి, అన్ని ప్రతి కౌన్సిలర్కి నా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను. వెరీ హ్యాపీ. ఆర్మూర్ పట్టణ మున్సిపాలిటీ చైర్పర్సన్గా ఎంపిక చేసిన కాంగ్రెస్ పార్టీ పెద్దలందరికీ నా ధన్యవాదాలు. నా మీద నమ్మకంతో చైర్పర్సన్గా ఎన్నుకున్నారు. అదే నమ్మకంతో మీ నమ్మకాన్ని వమ్ము చేయకుండా నేను మీ అందరి మద్దతుతో సలహాలు తీసుకుంటూ, సూచనలు తీసుకుంటూ పనిచేస్తానని హామీ ఇస్తున్నాను. రాజకీయాలకు అతీతంగా ప్రతి వార్డు, ప్రతి వీధి, ప్రతి కుటుంబం నా దృష్టిలో సమానమే. మీ సమస్యలు నా సమస్యలుగా భావించి మీతో కలిసి పరిష్కారాలు కనుగొనే ప్రయత్నం చేస్తాను. జై జై హింద్, జై కాంగ్రెస్.
నన్ను ఈ పదవికి ఎంపిక చేసిన కాంగ్రెస్ పార్టీ పెద్దలందరికీ నా యొక్క ధన్యవాదాలు. నా అభిప్రాయం ఏమిటంటే, మీరు నాపై ఉంచిన నమ్మకాన్ని నమ్ముచూ మీ అందరి మద్దతుతో నేను సలహాలు, రాజకీయాలకు అతీతంగా ప్రతి వార్డు, ప్రతి వీధి, ప్రతి కుటుంబ దృష్టిలో పెట్టుకొని పనిచేస్తాను. మీ సమస్యలకు నా సమస్యలుగా భావించి మీతో కలిసి పరిష్కారం చేసుకుని ప్రయత్నం చేస్తాను.
నా విజయానికి తోడ్పడ్డ మా కాంగ్రెస్ కౌన్సిలర్లకు, మా ఇతర కౌన్సిలర్లందరికీ నేను వైస్ చైర్మన్ ఎన్నుకున్నందుకు ధన్యవాదాలు. నాకు తెలంగాణ ముఖ్యమంత్రి సీఎం గారు రేవంత్ రెడ్డి గారికి నమస్కారాలు తెలియజేస్తూ, మా రాష్ట్ర అధ్యక్షుడు, కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ గారికి, మా జిల్లా పెద్ద నాయకులు సుదర్శన్ రెడ్డి గారికి, మా ఆర్మూర్ ఇన్ఛార్జి జిల్లా అధ్యక్షుడు నాగేష్ రెడ్డి గారికి, కాంగ్రెస్ నాయకులందరికీ, మా కౌన్సిలర్లందరికీ, మీడియా మిత్రులకు, మా ఈ మున్సిపల్ సిబ్బందికి, ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతూ జై.